అంటే ఎప్పుడు కూడా మీతోటి బండి సంజయ్ కానీ మీరు కానీ కూర్చొని మాట్లాడుకునే అవకాశం ఎప్పుడు రాలేదంటారా?
అంటే ఇప్పుడు నేను గెలిచిన తర్వాత పోయిన వారి దగ్గరికి నేనే పోయినా. నేను డెఫినెట్గా పోవాలి కదా.
అంటే ఒక అధ్యక్షుడిగా ఒక ప్రోటోకాల్ ప్రకారం మీరు వెళ్ళాల్సిన అవసరం కూడా ఉంటుంది వాస్తవంగా.
వయసుకు సంబంధించి చూడలేదు మేము, అనుభవానికి సంబంధించి చూడలేదు, ప్రోటోకాల్ ఉంటుంది కాబట్టి నేనే స్వయంగా హుజూరాబాద్లో గెలిచిన తర్వాత వారి దగ్గరికి వెళ్ళినా నేను వారి ఆఫీసులో ముచ్చట పెట్టినా నేను, అయ్యా నేను ఒక అసెట్ లేక ఉపయోగపడుతుంది తప్ప నేను లయబిలిటీ లెక్క ఉండను, నా చరిత్ర ఏందో బయట తెలియకపోవచ్చు కానీ నీకైతే బాగా తెలుసు అని చెప్పి చెప్పుకున్నాను నేను.
అవును.
కానీ ఇట్లా ఇది అది ఎంత దాకా పోయిందంటే జిల్లాలో కూడా ఈటల రాజేందర్ గారి మనిషినా,
అని ఇమీడియట్ సస్పెండ్ చేయడము.
ఈటల రాజేందర్ గారుతో పోతే పదవి రాదని, ఈటల రాజేందర్ గారు పోతే పదవి ఉండదని, ఈటల రాజేందర్ గారు పోతే రాజకీయ భవిష్యత్తు ఉన్నటువంటి దాకా పోయింది వీళ్ళు. అంటే అనేక ప్రయత్నాలు చేసింది. అంటే ఎంత జుగుప్సాకరమైన అంటే ఇవన్నీ భరించలేక చూడలేక బయటికి పోదామని కూడా మేము నిర్ణయించుకున్నాం. వాస్తవం చెప్పినాం కూడా మేము ఉండము, మేము ఇట్లా నిత్యం ఒక పార్టీలో ఉంటున్నప్పుడు సంతోషం ఉండాలి, నమ్మకం ఉండాలి, పరస్పర విశ్వాసం ఉండాలి.
అవును.
కానీ గిట్లా నిమిషం నిమిషం బాధపడకుండా ఎవరు ఉంటారండి, ఇది మంచి పద్ధతి కాదని చెప్పి చెప్పినాం మేము. లోకల్గా ఉన్న లీడర్షిప్ చెప్పినాం, బయట ఉన్న లీడర్షిప్ కూడా చెప్పినాం మేము. ఇంకొక మాట కూడా చెప్పినాం, మాతో ఇవన్నీ చూస్తున్న సందర్భంలో ఎవ్వరు ఉండరు ఈ పార్టీలో, వచ్చే వాళ్ళు ఉండరు, వచ్చిన వాళ్ళు కూడా ఉండరు అని చెప్పి చెప్పినాం మేము.
అవును.
వచ్చిన వాళ్ళు ఉండరు, వచ్చే వాళ్ళు కూడా ఎవరు ఉండరు అని చెప్పినాం మేము.
అవును.
ఇట్లుంటే ఎట్లుంటే చెప్పండి, ఒక కొత్తగా ఒక పార్టీని వదిలిపెట్టి వచ్చిన వాళ్ళు నీకు నిజంగా అందరూ నీకు కళ్ళ కనపడకపోవచ్చు, అందరు ఎఫిషియెంట్ కాకపోవచ్చు, కానీ ఎవరో ఉంటారు కదా రకరకాల కారణాల వల్ల దిక్కులేక వచ్చే వాళ్ళు మాత్రమే ఉండరు, గుర్తుపెట్టుకోండి.
అవును. అవును. అవును.
ఇన్ఎఫిషియెంట్గా ఉన్న వాళ్ళు మాత్రమే వచ్చే వాళ్ళు ఉండరు.
అవును.
ప్రజాక్షేత్రంలో జీరో అయిపోయి వచ్చిన వాళ్ళు కూడా మాత్రమే ఉండరు.
అవును.
అనేక రకాల పద్ధతి, అనేక రకాల కారణాల వల్ల వచ్చే వాళ్ళు ఉంటారు.
అవును.
ఒకరు కెపాసిటీ ఉన్న వాళ్ళు ఉంటారు, ఒకరు కెపాసిటీ లేని వాళ్ళు ఉంటారు, ఒకరు నీకు భారంగా పరిగణించే వాళ్ళు ఉంటారు, ఒకరు నీకు అసెట్లకు ఉపయోగపడే వాళ్ళు ఉంటారు కావచ్చు. కానీ అట్లా వచ్చే వాళ్ళు ఉంటారు. కానీ వచ్చుడే నేరం అన్నట్టుగా వచ్చే వాళ్ళంతా కూడా క్యారెక్టర్ లేనట్టుగా, వచ్చే వాళ్ళంతా కూడా దిక్కులేని వచ్చినట్టుగా చూసే పద్ధతి
అంటే ఇదంతా కూడా బండి సంజయ్ అనే వ్యక్తి అంటే ఆయన సొంతంగా తీసుకునే నిర్ణయమా, లేకపోతే ఆయన పైన వెనకాల ఎవరైనా శక్తులు పనిచేస్తున్నాయి అనుకోవచ్చా?
తెలియదు నాకు. వాళ్ళు నేను ఎప్పుడొక వ్యక్తి గురించి నేను ఇట్లా మాట్లాడను, కానీ నేను ఒక వ్యక్తి గురించి ఈయన కారణమా ఆయన కారణమా, ఎవరి కర్మ వాళ్ళ.
ఎందుకంటే మీ ప్రధానమైన
రాజకీయాల్లో హత్యలు ఉండవు,
అవును.
ఎవరికి వాళ్ళే ఆత్మహత్య చేసుకుని ఉంటుంది రాజకీయంగా.